మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ శుభాభినందనలండి. మనం నవంబర్ మాసంలోకి వచ్చేసాము. ఈ నవంబర్ మాసంలో ఈ రాసుల్లో మూడో రాశి అయిన Mithuna rashi వారికి అంటే వీళ్ళకి ఒక విలక్షణమైన అనుభవాలకి సమ్మేళనంగా ఉండబోతుంది. అంటే ఈ మాసంలో రెండు విభిన్న భాగాలు, రెండు విభిన్న అనుభూతులు మీ జీవితంలో ప్రవహిస్తాయి. మీరెప్పుడూ కూడా రెండు వర్గాలని కూర్చోబెట్టి మధ్యవర్తిత్వం చేసే మెంటాలిటీ మీకు, మానసిక స్థితి, వాళ్ళ మానసిక స్థితిని శోధించే లక్షణాలు కూడా మీకు ఉంటాయి. అలాగే పది మందిలో కూడా కలుసుకుపోయి మీడియేషన్ చేసే లక్షణం కూడా మీకు సహజంగానే ఉంటుంది. ఈ నెల మొత్తంలో ఒక ఆత్మ పరిశీలన, ఆత్మవిశ్వాసంతో కూడిన ప్రయాణంగా నిలిచిపోతుంది. మీరు జరిపే సంభాషణలు, ముఖ్యంగా ప్రపంచంలో వ్యవహరించే తీరు అత్యంత ప్రాముఖ్యత చేసుకుంటాయి. అంటే ఏంటంటే మీ కాన్వర్జేషను ఎక్కువ వాల్యూ ఇస్తారు ఈ నెలలో. అలాగే కాలానికి గట్టి పునాది వేస్తారు రాబోయే కాలానికి. ప్రతి అడుగును ఆచి తూచి ఆలోచించి చేయటం చాలా శ్రేయస్కరం. ఇప్పుడు మాస ప్రారంభంలో మొదటి పదిహేను రోజుల్లో మీ దృష్టి మొత్తం కూడా మీ మనస్సు పైన, దానితో ముడిపడిన సున్నిత వ్యవహారాలపైన కేంద్రీకృతమవుతుంది. ఆ సమయంలో మీ భావోద్వేగాలు ఒక అలల వలె ఎగిరిపడుతూ ఉంటాయి. చిన్న విషయాలు ఎక్కువగా స్పందించడం, గతాన్ని తలుచుకుని మొదట పడడం వంటివి చేస్తారు. వాటి వల్ల ఉపయోగం ఏం లేదు. మీ ఆలోచనలు ప్రవాహంపై మీ నియంత్రణ తప్పినట్లుగా అనిపిస్తుంది. అదే సమయంలో మీ చుట్టూ ఉన్న వారితో, ముఖ్యంగా అత్యంత సన్నిహితులైన వారితో వ్యక్తిగతంగా ఏర్పడే అభిప్రాయ భేదాలు, అసహనాలు తీవ్రంగా మిమ్మల్ని బాధ పెట్టే అవకాశం ఉంది. మీరు ఎంతోమందికి కౌన్సిలింగ్ చేస్తారు, మిమ్మల్ని మీరు కౌన్సిలింగ్ చేసుకోవాలరా? ఈ పరిణామాలన్నీ కలిసి మీ ఆత్మవిశ్వాసంపై నేరుగా ప్రభావాన్ని చూపించడానికి ప్రయత్నిస్తాయి. నేను ఇది చేయగలనా, నా వల్ల ఇది అవుతుందా అనే సందేహం మీలో కలిగేట్టు చేస్తాయి. మీరు ఎంతోమంది సందేహాన్ని నివృత్తి చేసి ఎంతోమందికి మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోలేరా? మీరు ఎంతో గంభీరంగా పట్టుదలతో కష్టపడాలి, కార్యాలు సాధించాలి అనుకుంటారు. మీ మానసిక స్థితి అందుకు మాత్రం ఈ నెలలో కొద్దిగా సహకరించదు. కానీ నేను సిద్ధంగా ఉన్నా అని మనస్సుకి నచ్చ చెప్పి ఈ అంతర్మథనంలో మీ ఆత్మవిశ్వాసమే విజయం సాధిస్తుంది. ఈ క్లిష్ట సమయంలో మీరు గ్రహించవలసిన ముఖ్యమైన సత్యం ఒకటి ఉంది.
గెలుపు కానీ ఓటమి కానీ సంతోషానికి కానీ దుఃఖానికి కానీ అసలు కారణం బయట ఎక్కడో లేదు, మీ మనస్సులోనే ఉంది. మనస్సే ఒక శక్తివంతమైన ఆయుధం, అదే సమయంలో బలమైన అవరోధం కూడా. ఈ నిజాన్ని మీరు ఎంత త్వరగా గ్రహిస్తే అంత త్వరగా గడ్డు స్థితి నుండి మీరు బయటపడతారు. మీ ఆలోచన సానుకూల దృక్పథం వైపు మళ్లించడానికి ప్రయత్నించాలి. పాజిటివ్ థింకింగ్ నేర్చుకోండి. ధ్యానము, యోగా వంటి అభ్యాసాలు మీ మనస్సును ప్రశాంతంగా ఉంచడానికి సహాయపడతాయి. ఆత్మ పరిశీలన పూర్తయిన తర్వాత మీకు మీరుగా మిమ్మల్ని మీరు బేరీజు వేసుకుని మీ నిర్ణయం మీరు తీసుకోండి. ఎవరి సలహాలతో మీకు పని లేదు, మీకు ఆ నిబద్ధత ఉన్నది. ఈ దశలో సాంఘిక కార్యక్రమాలు, స్నేహితులతో సమావేశాలు మీ వ్యక్తిత్వాన్ని తిరిగి ప్రకాశవంతంగా చేసే అవకాశం ఉన్నది. ఎక్కడా ఒంటరిగా కూర్చుని కుంగిపోకుండా నలుగురితో కలవటం వల్ల మీ దృష్టి మారుతుంది, కొత్త ఆలోచనలు వస్తాయి. కొత్త సమయాన్ని మీకు నచ్చిన వినోద కార్యక్రమంలో కేటాయించుకోండి. అది ఒక దివ్య ఔషధంలాగా మనస్సుకు పడుతుంది, మానసిక ప్రశాంతినిస్తుంది. చక్కగా సినిమాలు చూడండి, మీకు ఇష్టమైన సంగీతం వినండి, చిన్న చిన్న ప్రయాణాలు చేయండి, బాగా ఇష్టమైన వాళ్ళతో చక్కగా వెళ్ళి కలిసి రండి. అత్యంత కఠోర శ్రమ చేయవలసిన సమయం ఏమీ కాదు ఇది. చిన్న రిలాక్సేషన్ ఇస్తే మైండ్కి ఆటోమేటిక్గా పనిలో ఒత్తిడి నుంచి అది తప్పించుకుని మీ పూర్వస్థితికి మనసును తీసుకెళ్తుంది, మీ విధులు నిర్వర్తించేలా చేస్తుంది. ఈ క్రమశిక్షణ, ఈ కష్టం మిమ్మల్ని దాటేట్టు చేస్తుంది. రాజబోయే విజయాలకు ఇది మిమ్మల్ని సన్నద్ధం చేస్తుంది. ఇక మిథున రాశి వారికి నవంబరు మిగిలిన పదిహేను రోజుల్లో, చివరి రోజుల్లో అడుగుపెట్టగానే పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. మొదటి పక్షంలో మీరు పడిన అంతర్మదనానికి, మీరు చూసిన అసహనానికి, మీరు చేసిన కఠోర పరిశ్రమకు ఫలితం వచ్చిందా అనిపించేట్టుగా ఉంటుంది ఈ రెండో పదిహేను రోజులు. మీ ధైర్యము, మీ సాహసోపేతమైన నిర్ణయాలు, మీ ఓర్పు అన్నీ కలిసి మీకు అద్భుతమైన ఫలితాలు అందిస్తాయి. గతంలో మీరు ఎదుర్కొన్న సందేహాలను ఒక్క మేఘాలు తొలగిపోయినట్టుగా తొలగిపోతాయి. ఈ సమయంలో మీకు ఒక సమర్థుడైన నాయకుడుగా వెలుగొందుతారు. మీ చుట్టూ ఉన్న వారి సమస్యలను సున్నితంగా అర్థం చేసుకుని వారి మధ్య సమన్వయం సాధించి అందరికీ ఒక తాటిపై నడిపించే ఒక శక్తిగా మిమ్మల్ని గుర్తిస్తారు. చాలా కాలంగా నలుగుతున్న న్యాయపరమైన చిక్కులు, కోర్టు కేసులు కూడా చక్కగా పరిష్కారం అయిపోతాయి. దానికి ఒక మార్గం కనిపిస్తుంది మీకు. ఎంతో కీలకమైన పత్రాలపై, ఆస్తి దస్తావేజులపై, వ్యాపార ఒప్పందాలపై సంతకాలు చేసే శుభ సందర్భం కూడా ఈ మాసంలో వస్తుంది. అంటే మిమ్మల్ని విజయవంతంగా పూర్తి చేసేలా మీ కార్యక్రమాలన్నీ మీకు మంచి సంతృప్తిని కలిగేలా ఈ మాసం పనికొస్తుంది.
మీ కుటుంబంలో కానీ స్నేహబృందంలో కానీ మీ మాటకి ఒక విలువ పెరుగుతుంది. మీ వ్యక్తిత్వంలో ఒక ప్రత్యేకమైన ప్రకాశం నిండుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా మీ ఉనికి ఇతరులను ఆకర్షిస్తుంది. మీ వాక్చాతుర్యము, మీ వివేకము అందరినీ మెప్పిస్తాయి. ఈ కాలంలో అనేక శుభకార్యాలు కూడా చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా నిర్ణయాలు అనుకూలంగా రావటానికి ఈ పదిహేను రోజులు మీకు చాలా మంచిది. ఈ పక్షంలో ప్రేమ వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. ప్రేమికులకు ఇది ఒక మధురమైన సమయంగా మిగిలిపోతుంది. సామాజికంగా మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, గౌరవాన్ని, ఒక సోషల్ స్టేటస్ని ఇస్తుంది. మీ సేవలకు, మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. తల్లిదండ్రులు, కుటుంబంలోని పెద్దలు సహాయ సహకారాలతో అందించడమే కాకుండా మిమ్మల్ని పుత్రోత్సాహంతో మెచ్చుకుంటారు. వారి ఆశీస్సులు రక్షణ కవచంలా మీకు ఉపయోగపడుతుంది. ఇన్ని విజయాలు, ఇన్ని బాధ్యతలు ఒకేసారి మీద పడడంతో మీరు అంతరాంతరాల్లో మీరు భరిస్తున్న కార్యభారం ఒక్కోసారి చాలా బరువుగా అనిపిస్తుంది. కానీ అవకాశం వచ్చినప్పుడే కదా అందిపుచ్చుకోవాలి. మీరు మీ బాధ్యత నుండి ఏమాత్రం వెనుగడుగు వేయకండి. కుటుంబం పట్ల, సంఘం పట్ల మీకున్న విధులను అంకిత భావంతో, అంటే చక్కగా పర్ఫెక్ట్గా చేయండి, డివోటెడ్గా చేయండి. అలాగే ఈ మాసం మీకు నేర్పే పాఠం ఒకటే, అంతరంగంలో స్థిరత్వాన్ని సాధిస్తే బాహ్య ప్రపంచంలో విజయం చాలా సులువుగా వస్తుందనే నిజాన్ని మీరు గ్రహిస్తారు. మనస్సును జయించిన వాడు ప్రపంచంలో దేన్నైనా జయించగలుగుతాడు. కాబట్టి ఈ సమయంలో ఎదురయ్యే ప్రతి అనుభవాన్ని ఒక పాఠంలా స్వీకరించి ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళండి. విజయం మీదే. మీకు ఈ నెలలో ఈ క్వారల్స్కి రిలేటెడ్ అయినటువంటి కుజుడికి మీరేం చేస్తారంటే కందులు దానం చేయటం కానీ, లేకపోతే ఏంటంటే మీకు శుభ్రంగా ఈ రాహుకేతులు ఉంటాయి, అంటే ఆశా నిరాశలకి పాశంలాగా ఉండేట రాహుకేతులు శిలలు ఉంటాయి కదా, వాటికి చక్కగా మీ చేత్తో అభిషేకం చేసుకోవడం కానీ, రాహుకాల దీపం పెట్టడం వల్ల కూడా మీకు చాలా అద్భుతమైనటువంటి మెంటల్ రిలాక్సేషన్ వస్తుంది. మీ సమయస్ఫూర్తి, మీలోని ఆధ్యాత్మిక ప్రవృత్తే మీకు ఉన్నతమైన శిఖరాలకు అధిరోహిస్తుంది. మీరు నిర్ణయం చేసుకున్నదే మీరు పది మందికి చెప్పేదే. లోపల మీ మనస్సుని మీరు జయించగలిగితే ప్రపంచం మీ పాదాక్రాంతం అవుతుంది. అందుకని మీ మిథున రాశి వారందరికీ ఆల్ the best చెప్తూ ఈ నవంబర్ మాసంలో శుభాభినందనలతో జై హింద్.